హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉండారో? నేనండి మీ డ్రైవర్ బాబుని. ఈరోజు అయితే మన kalahasti మార్కెట్కి అయితే వచ్చున్నాము లోడ్ ఎత్తుకొని. లోడ్ ఏంది ఫ్రెండ్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అదే ఫ్రెండ్స్, మనం డైలీ దోలే లోడు గుమ్మడికాయలు. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో కాయలు. బండిలో లోపల బాగా ఇరుక్కొని ఇరుక్కొని తొక్కుని వచ్చినాం. బండి నిండా మూడు టన్నులు అయితే ఈజీగా ఉండదు. మనమైతే ఇప్పుడు పార్టీ దగ్గరికి అయితే వెళ్ళాలా. మన పార్టీ ఎవరు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మన పార్టీ ఒక ఆంటీ. ఆమెకైతే ఈ మార్కెట్లో రెండు అంగళ్ళు అయితే ఉన్నాయి. ఒకటైతే గుమ్మడికాయ, ఇంకొకటి వచ్చి కూరగాయల అంగడి. ఈ రెండు అంగళ్ళు మెయింటైన్ చేస్తుంది. మనమైతే ఇప్పుడు పార్టీ దగ్గరికి వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ మార్కెట్ మొత్తం ఒక రౌండ్ అయితే చూపిస్తాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో బుట్టలలో పెట్టి నిగ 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 మెరుస్తున్నాయి. కోయంబేడు మార్కెట్లో కూడా ఇంత అందంగా అయితే లేవు ఫ్రెండ్స్ కూరగాయలు. ఈ మార్కెట్లో అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడటానికి. ఈ మార్కెట్ చాలా చిన్నదైనా సరుకు మాత్రం ఫ్రెష్గా ఉండదు ఫ్రెండ్స్. కానీ మనుషులు ఎవరు లేరని చూస్తున్నారా? మనుషులు ఎవరు లేనప్పుడు మాత్రమే నేను మార్కెట్లోకి ఎంటర్ అవుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు అన్లోడింగ్ ఫాస్ట్గా భిన్న అవడానికి నేనైతే ఆ టైంలో అయితే ఎంటర్ అవుతాను అక్కడికి. అప్పుడే వాళ్ళు నాకు ఫోన్ చేసి పిలుస్తారు ఇప్పుడు రండి అని. ఎర్రగడ్డలు అయితే చూడండి ఎలా పేర్చున్నారు, తెల్లగడ్డలు ఎర్రగడ్డలు. ఇదైతే గోడాము, ఎర్రగడ్డలు గోడాము. ఇక్కడ ఎలా ఉండదో చూడండి ఒకసారి. ఇలాంటి వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. అవి మీ ఫోన్కు రావాలంటే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కి అయితే ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి చేస్తారు కదా, చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ నుంచి నేను కోరుకునేది అదేను. ఇప్పుడైతే మనం కూరగాయల అంగడి దగ్గరికి అయితే వచ్చేసినాం. అక్కడ నడుస్తూ వెళ్తున్నామే మన ఆంటీ, బాబు ఇంకా పది నిమిషాలు వెయిట్ చేయి నాన్న వస్తాను అంటుంది. సరే నేను ఈ లోపల నేను వీడియో తీస్తున్నాను చూడండి. మన ఆంటీ దగ్గర అయితే అన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయి. చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తుంది. మీరు ఎవరైనా కాళహస్తికి వచ్చినప్పుడు అయితే మన ఆంటీ దగ్గరే తీసుకుంటే కాయగూరలు చాలా చౌక friends. Okay friends, bye friends. మరి ఉంటారు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, టాటా.